Hi guys, welcome to my channel Hello Kitchen మామ్కి. ఈరోజు బ్లాగ్ వచ్చి మనం వైజాగ్లో అయితే ఉన్నామండి. సో మేము వైజాగ్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఇది వచ్చి మనకి కైలాస పర్వతం అనమాట. నేను ఒక 7 ఇయర్స్ తర్వాత వచ్చాను అనమాట. చేంజ్ అయితే చాలా అంటే చాలా చేంజ్ అయిపోయిందండి. చుట్టూ ప్రకృతి, పిల్లలు ఆడుకోవడానికి మొత్తం గేమింగ్ ప్లేసు అంతా చాలా బాగుంది. ఇక్కడ షాపింగ్ కానీ, ఫుడ్ కానీ, అలాగే గిఫ్ట్ అనేది ఎవరికన్నా ఇవ్వాలన్నా కప్ మీద ఫొటోస్ ఇస్తారు కదా, అవి కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, లేడీస్కి జ్యువెలరీ కానీ అంతా చాలా బాగుంది. ఇది కైలాస పైన ఉన్న శివుడు పార్వతిని చూసే దారి మధ్యలో అండి. మనకైతే రోడ్డు చుట్టూ మామూలుగా గ్రీనరీస్, ఇలా పక్క పక్కన షాపింగ్ చేయడానికి షాపింగ్ షాప్స్ అనేవి కూడా చాలా బాగున్నాయి. అలాగే ఫుడ్ కూడా మనకి చాలా అంటే చాలా రకాలైతే ఇక్కడ ఉన్నాయి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఈ రీసెంట్గా మీరు ఎవరైనా వెళ్ళుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో మాకు అంతా చూపిద్దాము. ఎవరైనా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు వీకెండ్స్లో కానీ లేదంటే సమ్మర్ టైంలో కానీ వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా అయితే వైజాగ్లో వాళ్ళకైతే నార్మల్గా వాళ్ళు వెళ్తూనే ఉంటారు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కానీ ఇంకా దూరపు వాళ్ళు.
కైలాసగిరి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నంలో ఉన్న ఒక ప్రముఖ పర్యాటక ప్రదేశం. ఇది సముద్ర మట్టానికి సుమారు 360 అడుగుల ఎత్తులో ఉండే ఒక పర్వతం. ఈ కొండ మీద ఉన్న ప్రకృతి సౌందర్యం, శివపార్వతుల విగ్రహాలు, రోప్వే రైడ్లు, పార్కులు, పిక్నిక్ స్పాట్లు మొదలైనవి ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా మార్చాయి. ముఖ్య ఆకర్షణలు: 1. శివపార్వతి విగ్రహాలు. ఇక్కడ ఉన్న భారీ శివపార్వతి విగ్రహాలు ప్రత్యేక ఆకర్షణ. వీటి వెనక విశాఖ బీచ్ కనిపించటం ఒక అద్భుత దృశ్యం. 2. Rope way ride. ఈ రోప్వే ద్వారా పర్వతం పైకి ప్రయాణించడం ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. సముద్ర తీరాన్ని ఎత్తు నుంచి వీక్షించవచ్చు. 3. Toy train. పిల్లలకు చాలా ఇష్టమైనదిగా ఉండే ఈ ట్రైన్ కైలాసగిరి చుట్టూ తిరుగుతుంది. ప్రకృతి అందాలను ఆస్వాదించేందుకు ఇది మంచి మార్గం. 4. Views point photo spots. Kailasagiri నుండి beach, Bay of Bengal, Visakha నగరం మొత్తం చూడొచ్చు. అందుకే ఇది ఫోటోగ్రఫీ ప్రేమికులకి స్వర్గధామం. ఎక్కడ ఉంది? వైజాగ్, విశాఖపట్నం నగరానికి సమీపంలో. బస్, క్యాబ్, ఆటో ద్వారా ఈ ప్రదేశానికి సులభంగా చేరవచ్చు. ఎందుకు వెళ్ళాలి? ప్రకృతి ప్రేమికులకు, కుటుంబ పిక్నిక్కి, పిల్లల సరదా కోసం ఇది చాలా మంచి స్థలం. శాంతియుత వాతావరణం, తాజా గాలి, అద్భుతమైన దృశ్యాలు కలిగిన ప్రదేశం. సమయం: కైలాసగిరి సందర్శించడానికి 2-3 గంటలు సరిపోతాయి. ఉదయం లేదా సాయంత్రం వేళలో వెళ్లడం బెటర్.
కైలాసగిరి అనేది విశాఖలోని ప్రకృతి, భక్తి, వినోదం మేళవించిన ఒక అందమైన హిల్ స్టేషన్. తప్పకుండా చూడదగ్గ పర్యాటక స్థలం.
మేము బీచ్లో అయితే స్నానం చేయలేకపోయాము, ఎందుకంటే వాన అయితే బాగా పడుతుంది, కెరటాలు అయితే చాలా బాగా ఎక్కువ వస్తున్నాయి అని చెప్పేసి మేమైతే ఇంకెళ్ళలేదు. సో ఇంకా ఈ పర్వతానికి వచ్చాము. ఇక్కడ రైలు కూడా ఉంటుంది, మొత్తం చూడొచ్చు మనం రైల్లో కూర్చొని కూడా. ఎవరైనా వెళ్ళలేను అనుకున్న వాళ్ళు, తిరగగలమనే వాళ్ళు తిరిగే కొద్దిగా అలసిపోకుండా అయితే పార్క్ మొత్తం చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. జనాలతో చాలా అంటే చాలా మంది వచ్చారు చూడ్డానికి, అసలు ఖాళీ లేదు, చాలా మంది అయితే వెళ్ళిపోయారు. ఇదంతా మనం గేమ్ ఆడుకునే ప్లేసెస్ అండి. ఇక్కడ ఇద్దరు ఫారినర్స్ అమ్మాయిలు వచ్చారండి, ట్విన్స్, చాలా బాగున్నారు. సో నేనైతే ఇగో గేమింగ్ అండి, మనకి సినిమాల్లో చాలా మంది రింగ్స్ వేస్తే అలాగా గిఫ్ట్ ఇస్తారు, అలా చాలా ఉన్నాయి. సో ఇక్కడ దీన్ని ఏమంటారో తెలియదు ఆ ఆట పేరు. సో చాలా గేమ్స్ అయితే ఉన్నాయి గేమింగ్ లవర్స్ కి. గన్ షూట్ కూడా ఉంది ఇక్కడ మనకి. ఇంకా అలాగే గ్లాసెస్ ని బంతులు విసిరేసే ఆటలు కూడా ఇందులో అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇగోండి వీళ్ళిద్దరు అయితే ట్విన్స్ అండి, చాలా బాగున్నారు చూడ్డానికి. సో నాకు ఎందుకో తీయాలనిపించేసి తీసాను. సో ఇంకా మనం పిల్లలు కేరింతలు వీటి కోసం అని చెప్పేసి పార్క్ అయితే వచ్చేసాము. పిల్లల సందడి అనేది కాసేపు కూడా చూద్దాం మనం. ఈ ప్రకృతిని అంతా కూడా క్యాప్చర్ చేసేసాను నేనైతే. సో మొత్తం అయిపోయింది కాబట్టి పక్కనే మనకి పార్క్ అనేది కూడా ఉంది. సో వాళ్ళే కాకుండా అలాగే మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. సో నేను వాళ్ళ ఎంజాయ్మెంట్ అనేది మొత్తం మాకు మెమరబుల్ గా ఉండేదానికి నేనైతే వీడియో తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇదంతా జారుడు బల్లలు, ఉయ్యాళ్ళు ప్రతి ఒక్కటైతే ఉందండి ఇక్కడ. ఇంకా వీడియో చూసి వీడియోని లైక్ చేసి ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుర్రం ఎక్కండి. భార్గవ్ నువ్వు హాయ్ చెప్పు. హాయ్ అంట మా వాడు. ఎక్కురా, ఎక్కు, కూర్చో. ఓకే, క్రోకోడైల్ నీ ఫేస్. ఎక్కుతాడు. ఎక్కు ఎక్కు. అదిగో ఎక్కలేడు అన్నావుగా, ఎక్కు. ఇటు జారు, ఇట్రా, ఇట్రండి, ఇట్రండి.
కింద పడిపోతారమ్మా.
పడర్లే.
తీస్తా ఊగు.
దగ్గర నుంచి.
వాలిపోతుంది.
పక్కకు జరగవే.